Hi guys, welcome back to AnjanSiva Vlogs. Welcome back to one more vlog అండి. ఈరోజు మేము చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోతో వచ్చామండి. అదేంటంటే కిర్గిజిస్తాన్లో మన ఇండియన్స్ అలానే మన తెలుగు వాళ్ళు కూడా, సో పక్క కంట్రీస్ వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది మా హస్బెండ్ మాటల్లో విందాము. చెప్పు బుజ్జి, ఏం జరిగింది?
హాయ్ గైస్, సో బేసిక్గా నాకు యాక్చువల్గా ఈ భూప్రపంచం మీద ఆ కంట్రీ ఉందని కూడా తెలియదు నాకు, అంటిల్ అన్లెస్ నేను ఈ న్యూస్ చూసేంత వరకు. దాని పేరు కిర్గిజిస్తాన్, నాకు సరిగా పేరు కూడా పలకదు అది. కానీ మన ఇండియన్స్ కానీ పాకిస్తాన్ వాళ్ళు కానీ బంగ్లాదేశ్ వాళ్ళు కానీ ఎక్కువగా డాక్టర్స్ చదవడానికి అంటే MBBS చదవడానికి అక్కడికి వెళ్తారని తెలిసింది నాకు ఆ న్యూస్ చూడటం వల్ల. సో బేసిక్గా అసలు ఏం జరిగింది, ఎందుకు ఇది ఇన్ఫర్మేటివ్ వీడియో అన్నాము అంటే, ఎందుకు ఇది వైరల్ అవ్వాలనుకుంటున్నామంటే, అంటే అట్లీస్ట్ గవర్నమెంట్ ఆఫీసర్స్కి రీచ్ అవ్వాలనుకుంటున్నామంటే, మన ఇండియన్స్ ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు అక్కడ. ఆ ఇబ్బందులు ఏంటి, అసలు ఈ గొడవకు కారణం ఏంటి, ఇవన్నీ ఒకసారి డిస్కస్ చేసుకుందాం. సో అసలు ఏం జరిగింది అంటే, బేసిక్గా ఈజిప్ట్ కంట్రీ నుంచి కూడా వెళ్తారు కదా అక్కడికి. సో ఆ ఈజిప్టియన్స్కి అండ్ ఆ లోకల్ వాళ్ళకి అది గ్రూప్ గొడవ లేదంటే ఇండివిజువల్ గొడవ తెలియదు, కానీ ఆ ఈజిప్ట్ వాళ్ళకి ఆ లోకల్ వాళ్ళకి గొడవ జరిగింది. సో దానివల్ల ఏంటంటే చినుకు చినుకు కలిసి గాలివాన అయినట్టు అది ఎంత దూరం వెళ్తుందంటే, ఆ లోకల్ వాళ్ళు ఫారినర్స్ అంటే ఆ కంట్రీ వాళ్ళకి ఫారినర్స్, ఆ కంట్రీ వాళ్ళు తప్పితే మిగతా కంట్రీ వాళ్ళ మీద దాడులు చేయడం మొదలుపెట్టాడు. వాడు ఈజిప్టోడా, ఇండియనా, పాకిస్తానోడా, బంగ్లాదేశోడా అనేది వాళ్ళకి అనవసరం. పక్క కంట్రీ వాడు కనపడితే కొట్టడం మొదలు పెడుతున్నారు. ఆ గొడవ వల్ల వాళ్ళకి ఆ ఈజిప్ట్ వాళ్ళకి అండ్ వీళ్ళకి లోకల్ వాళ్ళకి ఆ దేశం.
అది ఒక రీజన్ గా తీసుకున్నారు, బట్ ఇంకొక రీజన్ కూడా ఉంది దానికి.
సో ఆ రీజన్ ఏంటంటే, వీళ్ళు మా దగ్గర రావడం వల్ల మా జాబ్స్ పోతున్నాయి అండ్ అక్కడ పార్ట్ టైం జాబ్స్ కానీ కష్టంగా ఉందండి.
పార్ట్ టైం జాబ్స్ దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది.
ఎందుకంటే మనకి డాక్టర్స్ చదవడానికి వెళ్ళిన వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఖాళీగా ఉంటారు కదా, కాలేజ్ అయిపోయిన తర్వాత పార్ట్ టైం జాబ్ చేసుకుంటారు కదా. సో దానివల్ల మా లోకల్ వాళ్ళకి ఆపర్చునిటీస్ తగ్గిపోతున్నాయి అన్న అదొక సాకుతో పెట్టుకొని చాలా దారుణంగా కొడుతున్నారు.
అది
హాస్టల్లో దూరి మరి రాళ్ళు వేసి అంత కొడుతున్నారు. సో ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, పాకిస్తాన్ వాళ్ళు ఇల్లీగల్గా కూడా ఉంటున్నారంట అక్కడ.
అక్కడ చాలా పాకిస్తాన్
అంటే ఏసా లేకుండా అక్కడికి వెళ్ళేసి తక్కువ తక్కువ డబ్బులకే పార్ట్ టైం జాబ్ చేయడం వల్ల ఏంటంటే అక్కడ లోకల్ వాళ్ళని తీసుకోవట్లేదు.
వీసాలు
సో దానివల్ల ఏంటంటే ఇది ఒక సాకుగా తీసుకొని దారుణంగా కొట్టేస్తున్నారు. సో బేసిక్గా మేము మొన్న రీసెంట్గా చూసింది ఏంటంటే, మన తెలుగు స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏరా ఛానల్కి స్కైప్లోనో జూమ్లోనో కనెక్ట్ అయిపోయి మొత్తం వాళ్ళ బాధలు చెప్తున్నారు. సో బేసిక్గా వాళ్ళు దారుణంగా నైట్ అని లేదు, పగలని లేదు అనమాట. ఎక్కడ కనబడితే అక్కడ కర్రలు రాళ్ళు తీసుకొని హాస్టల్లో అద్దాలు పగల కొట్టడం.
వాళ్ళు గ్రూప్ ఆఫ్ మెంబర్స్ వచ్చి కొడుతున్నారు.
సో ఒకళ్ళు కాదు ఒక గ్రూప్గా వచ్చేసి దాడి చేయటం, అంటే వాళ్ళకి తెలిసిపోద్ది కదా ఫారినర్స్ ఎక్కడెక్కడ ఉంటున్నారు అనేది. సో అలా అంటే లేడీస్ అయితే దారుణంగా వాళ్ళ బేసిక్ నీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా తీర్చుకోవడానికి అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు వాళ్ళు. సో
ఫ్రూట్స్ అవి దొరకడం కానీ, కిందకి తీసుకొని పాల ప్యాకెట్ తెచ్చుకుందామన్నా వెళ్ళడానికి కష్టమైపోతుంది.
అదే బేసిక్ ఏంటంటే అక్కడ ఆ ఛానల్లో అడిగింది అనమాట, మీరు ఇండియా రావచ్చు కదా అంటే వాళ్ళు ఒక అతను చెప్పాడంటే ఇండియా కాదండి, మేము ఇండియా రావడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి మేము ఉన్న హాస్టల్ నుంచి ఎయిర్పోర్ట్కి 46 కిలోమీటర్స్, 46 కిలోమీటర్స్ కాదు మేము 4th ఫ్లోర్లో ఉన్నాము, గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళిపోయి పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి కూడా భయపడుతున్నాము అంటున్నారు. సో అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చూడండి అక్కడ. సో దీని మీద వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఉన్న మన ఇండియన్ ఎంబసీని కాంటాక్ట్ అయ్యారంట మన స్టూడెంట్స్. అయినా కానీ వాళ్ళు ఏం కాదు అని చెప్పేసి ఏం జరగట్లేదు అన్నట్టుగా చెప్పారంట, కవర్ చేస్తున్నారంట.
అక్కడ ఏం జరగట్లేదు అన్నట్టు కవర్ చేస్తున్నారంట.
కానీ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి కదండి ఇబ్బందులు, వాళ్ళకేం కాదు కదా, ఎంబసీలో ఉంటారు, హాయిగా ఏసీలో ఉంటారు అనమాట. సో ఇది ఒక అవేర్నెస్గా తీసుకోండి.
వాళ్ళ కాలేజ్ వాళ్ళు మాత్రం సపోర్ట్ చేస్తున్నారంట.
అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు బేసిక్గా కాలేజీ వాళ్ళు మాత్రం మంచిగానే, అంటే కాలేజీ వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేయరు, ఎందుకంటే ఫీజులు కడుతున్నారు వీళ్ళు, ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఇంకా అదే ఫీజులు కట్టకపోతే సపోర్ట్ చేయరు. ఫీజులు కట్టడం వల్ల వాళ్ళు హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇచ్చారంట కాలేజీ వాళ్ళు, మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే, అంటే గ్రోసరీస్ కావాలన్నా కానీ మాకు ఫోన్ చేయండి మేము తెచ్చిస్తామన్నారంట.
బేసిక్ నీడ్స్ తెప్పించిస్తున్నారు.
అలా తెస్తున్నా కానీ వాళ్ళని కాలేజీ వాళ్ళని కూడా కొడుతున్నారంట అక్కడ కుర్రోళ్ళు. సో బేసిక్గా యూత్ అనేది దారుణంగా దాడులు చేస్తున్నారు వీళ్ళ మీద. సో దీనికైతే చెక్ పెట్టడానికైతే మాత్రం కొంచెం ఈ ఇన్ఫర్మేషన్ అనేది అట్లీస్ట్ సీఎంలు పిఎంలు చూస్తారని మేము మాత్రం ఆశించట్లేదు. కానీ ఆ సర్కిల్లో ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉంటారు, ఫర్ ఎగ్జాంపుల్ సీఎం ఆఫీస్ ఉంది, ఆ ఆఫీస్లో తెలుగు వాళ్ళు ఉంటారు కదా. సో అది ఈ మేము చేసిన ఇన్ఫర్మేషన్ ఓకే ఎంత దారుణంగా ఉంది పరిస్థితి అనేది తెలిసిపోద్ది కదా. అట్లీస్ట్ వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోయినా కానీ ఈ ఇన్ఫర్మేషన్ని హయ్యర్ ఆఫీసర్ వాళ్ళకి తీసుకెళ్ళేసి, వాళ్ళు సీఎం వరకు తీసుకెళ్ళేసి, ఆ సీఎం సెంట్రల్ వాళ్ళతో మాట్లాడి, వాళ్ళు మన అక్కడ కిర్గిజిస్తాన్లో ఉన్న ఎంబసీ వాళ్ళతో మాట్లాడి, వాళ్ళు ఇక్కడ రావడానికి ఫ్లైట్స్ అరేంజ్ చేయటము, లేదనుకుంటే అక్కడ వాళ్ళకి సేఫ్టీ ప్రికాషన్స్ చెప్పడము, లేదంటే సేఫ్టీ మెజర్మెంట్స్ ఇవ్వడం, ఇలాంటి ఏదైనా జరిగితే మాత్రం అట్లీస్ట్ మనం ఇండియన్స్ని కాపాడిన వాళ్ళు అవుతాం అనమాట. ఎందుకంటే ఏరా దేశానికి ఏరా దేశానికి జరగడం వల్ల మన దేశం వాళ్ళని కొట్టడం అనేది మాకు కొంచెం బాధ కలిగించింది అనమాట. అది నాకు నచ్చలేదు అనమాట.
మన ఇండియన్స్ ని మనమే సేవ్ చేసుకోవాలి కాబట్టి.
సేవ్ చేసుకోవాలి కదా. అండ్ ఇంకోటి ఏంటంటే ఓన్లీ ఆ కిర్గిజిస్తాన్లో ఉన్న వాళ్ళే కాదండి, ఇంకేదన్నా దేశంలో, ఇప్పుడు ఎగ్జాంపుల్ మేము మలేషియాలో ఉన్నాము, ఇంకొకరు ఎవరో యూకేలో ఉంటారు, ఇంకేదో దేశాల్లో ఉంటే, సో మీరు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మీరు మీ దగ్గరలో ఎంబసీ ఆఫీస్ ఎక్కడ ఉందో తెలుసుకోండి. సో అంటే మనం అంటాం కదా, న్యూస్లో చెప్తాం కదా రాయబారి కార్యాలయం అని. సో బేసిక్గా ఏంటంటే ప్రతి కంట్రీలో ఆ అపోజిట్ కంట్రీ అంటే అపోజిషన్ ఎదురున్న కంట్రీ ఏదైతే ఉంటుందో ఆ ఆఫీస్ అనేది ఉంటుంది. ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇప్పుడు మలేషియాలో ఉంది, మలేషియాలో ఇండియన్ ఎంబసీ ఉంటుంది అండ్ ఇండియాలో మలేషియన్ ఎంబసీ ఉంటుంది అనమాట. సో వాళ్ళనైతే వాళ్ళ హెల్ప్ లైన్ నెంబర్ తీసుకోండి ఎంబసీది, అండ్ కుదిరితే వాళ్ళ ఈమెయిల్ తీసుకోండి. మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఇమీడియట్గా మెయిల్ చేయటమో లేదంటే ఆ నెంబర్కి కాల్ చేయటమో చేస్తే అనమాట రెస్పాండ్ అవుతారు. ఓకే మన కంట్రీ వాళ్ళు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, మనం ఏదో ఒకటి చేయాలని. సో ఎందుకంటే అది వాళ్ళ బాధ్యత, ఎందుకంటే వాళ్ళు మనం కట్టిన ట్యాక్సీల మీద వాళ్ళు శాలరీస్ తీసుకుంటున్నారు కాబట్టి మనల్ని ప్రొటెక్ట్ చేయటం ఆ ఎంబసీలో పనిచేసే వాళ్ళ యొక్క బాధ్యత, అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. సో ప్రతి కంట్రీలో ఉన్న వాళ్ళు మన ఇండియా ఎంబసీ నెంబర్ తీసుకోండి అండ్ వాళ్ళ హెల్ప్ లైన్ నెంబర్ ఏదంటే తీసుకోండి అండ్ వాళ్ళ ఈమెయిల్ అడ్రస్ తీసుకోండి. కుదిరితే మీకు ఎప్పుడన్నా హాలిడేస్లో ఒకసారి ఆ ఎంబసీ ఆఫీస్కి వెళ్ళి రండి. సో వెళ్ళి రావడం వల్ల మీకు ఏంటనేది తెలిసిపోద్ది, ఇక్కడ అంటే ప్రాపర్గా పనిచేస్తున్నారా లేదా మన వాళ్ళు, అండ్ ప్రాపర్గా రెస్పాండ్ అవుతారా లేదా అని మాత్రం తెలుసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి ఈ ఇన్సిడెంట్ అయితే మాత్రం చాలా బ్యాడ్ అండి, వరస్ట్. ప్రభుత్వాలు అయితే రెస్పాండ్ అవ్వాల్సిన మ్యాటరు.
ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి కూడా సెల్ ఫోన్లో టార్చ్ చేసుకొని చేసుకుంటున్నారు. అది కూడా టెన్షన్ పడుతూ ఎక్కడ వచ్చేస్తారు ఈలోపు, లైట్ వేస్తే వాళ్ళు చూసి కొట్టేస్తారు వచ్చి అని.
సో లోపల లైట్లు వేస్తే ఏంటంటే ఓకే ఇక్కడ ఉన్నారని చెప్పేసి వాళ్ళు అద్దాల పగలు కొట్టేయటం రావటం అంత భయంగా.
లేడీస్ హాస్టల్స్ కూడా,
లేడీస్ హాస్టల్లో లేడీస్ మినిమం బేసిక్ ఉంటాయి కదండి వాళ్ళ ప్రాబ్లమ్స్, అవి కూడా బయటకు రావడానికి సో అంత దారుణంగా అయితే దాన్ని ఎక్కడ కనపడితే అక్కడ కొట్టేస్తున్నారు.
లేడీసా జెంట్సా అని కూడా చూడకుండా.
మేము అయితే మాత్రం దీని ఫాలోఅప్ వీడియో కూడా చేస్తాము. ఎందుకంటే వాళ్ళు ఇండియా వచ్చి ఫ్లైట్లో వచ్చేసి మన టీవీ ఛానల్స్ ఓకే సేఫ్గా ఉన్నారు, ఎవరికి ఏమి కాలేదు అంటే we feel very happy.
మీలో కూడా ఎవరికైనా యూట్యూబ్ ఛానల్స్ ఉంటే మీరు కుదిరితే ఈ వీడియో చేసి ఇంకొక 10 మందికి షేర్ చేసేలాగా ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యేలాగా చేస్తారనుకుంటున్నాము.
యా, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండి. ప్రపంచంలో మన ఇండియా వాళ్ళు అండ్ ఎస్పెషల్లీ తెలుగు వాడు ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే as a Indian citizen and as a Telugu people అయితే మనకైతే రెస్పాన్సిబిలిటీ ఉందని మాత్రం మేము అనుకుంటున్నాము. ఇక్కడ ఇప్పుడు ఈరోజు వాళ్ళకి ప్రాబ్లం వచ్చిందండి, మనం దానికి రెస్పాండ్ అయ్యి కొంచెం బాధ్యతగా వ్యవహరించామనుకోండి, రేపొద్దున మనకు ప్రాబ్లం వస్తే వాళ్ళే రెస్పాండ్ అవుతారని కాదు, నేచర్ అనేది ఇంకో రూపంలో అనేది మీకు హెల్ప్ చేస్తుంది అనమాట.
రేపు
సో ప్రతి ఒక్కరికి మనం మనకు తగినంత సాయం చేయడంలో అయితే తప్పు లేదండి. ఈ భూమి మీదకి ఎలా వచ్చామో అలానే పోతాము. ఈ మధ్యలో
మనం ఏం మనీ ఇంకోటి ఇంకోటి హెల్ప్ చేయట్లేదు కదా.
చేయట్లేదు.
వాళ్ళ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేయడమే కదా.
అంటే ఆ ఇన్ఫర్మేషన్ వీడియో అని కూడా కాదు, ఆ ఇన్ఫర్మేషన్ మీరు ఎలా మౌత్ టాక్ ద్వారా చేస్తారా, లేదంటే ఫేస్బుక్లో పోస్ట్ చేస్తారా, లేదంటే ఇన్స్టాలో రీల్ చేస్తారా, లేదంటే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి అందరికీ పంపిస్తారా అనేది మీ ఇష్టం, ఎవరి విషయం.
ఈ వీడియోని షేర్ చేస్తారా?
మీకు తగినంత అయితే చెయ్యండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం బాగా వైరల్ అయితే అది గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళిపోతే గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వాలి. ఆ గవర్నమెంట్ రెస్పాండ్ అయ్యి మన కిర్గిజిస్తాన్లో ఉన్న మన ఇండియా ఎంబసీకి ఫోన్ చేసి ఏం జరుగుతుంది అక్కడ ఏంటి అనేది వాళ్ళ మన ఫారెన్ మినిస్టర్ వాళ్ళతో మాట్లాడి కొంచెం అరేంజ్మెంట్ చేస్తే ఏంటంటే ఓకే అక్కడ మన ఇండియన్స్ కూడా ధైర్యం వచ్చింది, ఓకే మా గవర్నమెంట్ బాగా పనిచేస్తుంది అండ్ ఓకే అన్నట్టుగా వాళ్ళకి బాగుంటుంది అనమాట.
మేము ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ అయితే వాళ్ళ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుందనేనండి. సో
ఆ సొల్యూషన్ ఈ వీడియో ద్వారా దొరికిద్దని కాదు, ఇది అంటారు కదా ఉడతా భక్తి సాయం అన్నట్టు, అది అలాంటిది అనేది మేము చేయదలుచుకున్నాం అనమాట.
మా ప్రయత్నం
ఇదనే కాదండి, మేమైతే పక్క కంట్రీలో ఉంటున్నాం కాబట్టి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ అయితే ఇంకేదైనా కంట్రీలో ఏదైనా ఇష్యూస్ అయితే మాత్రం మేమైతే ప్రతిదానికి రెస్పాండ్ అవ్వాలని మాత్రం అనుకుంటున్నాము. సాధ్యమైనంత వరకు అయితే మాత్రం మేము రెస్పాండ్ అవుతాము. అంటే మేమేదో గొప్ప బాగా వైరల్ అవుతాయి మా వీడియోలు అనే ఉద్దేశంతో కాదు, కానీ మేము చేయగలిగింది మేము చేస్తాము, తర్వాత దైవ నిర్ణయం అది. ఇది గైస్, నేను పాసిబుల్ అయితే నేను డిస్క్రిప్షన్లో వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వీడియోస్ కొన్ని అయితే ఉన్నాయి, కొన్ని ఛానల్లో వచ్చాయి. ఆ డిస్క్రిప్షన్లో లింక్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ప్రాబ్లం లేకపోతే ఇది మా యూట్యూబ్కి ఏమైనా ప్రాబ్లం లేకపోతే ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు కూడా ఒకసారి చూడండి. మా వీడియోని చూడమనే కాదు, అవి చూసి ఒకసారి రెస్పాండ్ అయ్యి జస్ట్ కంటెంట్ అనేది కొంచెం రీచ్ అయింది అనుకోండి, మేబీ వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకి సొల్యూషన్ దొరకవచ్చు.
ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకవచ్చు.
అండ్ ఈ వీడియోలో ఒకవేళ కిర్గిజిస్తాన్లో ఎవరన్నా ఉన్న వాళ్ళు చూస్తుంటే నేనైతే మిమ్మల్ని జూమ్లో కానీ స్కైప్లో కానీ తీసుకొని మీతో అయితే మాట్లాడగలనండి. మీరు జస్ట్ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను రెస్పాండ్ అవుతాను. నేను జూమ్లో కానీ స్కైప్లో, నేనైతే మలేషియాలో ఉంటున్నాను ఫర్ your information. జూమ్లో కానీ స్కైప్లో కానీ తీసుకొని నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను. మీరు ఎవరన్నా ఓకే అనుకుంటే వీడియో చేసి నేనైతే ఈ వీడియోని అయితే వైరల్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరు ఎవరైనా కిర్గిజిస్తాన్లో ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.
సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. I hope మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చడానికి ఏముందిలేండి, ఇన్ఫర్మేటివ్ వీడియో కదా, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చామనే అనుకుంటున్నాము.
అదే
సో
ఇది నలుగురికి ఉపయోగపడుద్ది అనుకుంటే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి.
షేర్ అయితే చేయండి కంపల్సరీ.